Hi friends, welcome back to our shop అండి. షాపు అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ 29 అండి. షాపు నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేటప్పటికి ప్యూర్ కాటన్తో మేము మీ ముందుకు వచ్చేసాము. ప్యూర్ ప్యూర్ కాటన్ అండి. ఎంత ప్యూర్ అంటే మీ దగ్గరకు వచ్చినప్పుడు కానీ, మీరు షాప్కు విజిట్ చేసినప్పుడు కానీ మీరే అంటారు చాలా బాగుంది ప్యూర్ కాటను అని. అలాంటి కాటన్లో మేము తెచ్చేసాం మీకు వచ్చేటప్పటికి అంబరిల్లాలో 3 పీస్ సెట్ అండి. చాలా హైలైట్గా అనిపిస్తుంది కదా, ఎందుకంటే చాలా ఎక్కువ రేటు ఉన్న డిజైన్లు మోడల్స్ కూడా మనం తీసుకొచ్చేసాం మన సంతోష్ శారీస్ నుంచి స్పెషల్ ఆఫర్ కింద. చూడండి ఎంత గీరా ఉందో చూడండి, ఎంత గీరా అంటే అంత గీరా ఉంది, గీరా ఉంది. లాంగ్ టాప్ వస్తుంది. సైడు మీకు వచ్చేటప్పటికి చూడండి నాట్స్ ఇచ్చాడు. 3/4 యోక్ పార్ట్ దగ్గర చిన్న వీ కటింగ్లో చాలా బాగా హైలైట్ చేశాడు. చూడండి ఫ్రెండ్స్, కాంట్రాస్ట్లో మీకు బోటం అయితే చాలా బాగా హైలైట్ చేసి లెహరియా మోడల్లో చాలా అంటే చాలా బాగుందండి. చున్నీ అయితే చాలా పెద్దదండి, చాలా అంటే చాలా పెద్దదిగా ఉంది. ఇలాంటి 3 పీస్ సెట్ మనం ఇస్తున్నాము. M to 3XL సైజులో ఉన్నాయండి. ఓన్లీ 749 రూపీస్ మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ దగ్గర చూడండి ఎంత బీడ్స్ వర్క్ ఎంత బాగా హైలైట్ చేశాడో ప్యాచ్ వర్కులతో. చాలా అంటే చాలా బాగుందండి. ఇలాంటి ప్రైజెస్ ఇంత తక్కువ ప్రైస్లో వస్తున్నప్పుడు మన సబ్స్క్రైబర్లు మన కస్టమర్లు అయితే ఎవరు మిస్ చేసుకోరు అనుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, ఈ మోడల్ వచ్చేటప్పటికి చాలా అంటే చాలా బాగుంది. 3/4 హ్యాండ్స్ అండి. ఇది కూడా ప్యూర్ కాటన్ వస్తుంది. చాలా బాగా నెక్ పార్ట్ అయితే హైలైట్ చేస్తున్నాడు. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. రామా గ్రీన్ కలర్ చాలా బాగుంది. ఇవన్నీ కూడా కలంకార్ ప్రింటెడ్ వస్తున్నాయండి. చాలా బాగుంది. ప్యూర్ కాటన్, కాటన్లో కూడా హెవీ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది. అంబరిల్లా గీరా చూడండి ఎంత పెద్దది వచ్చిందో, చాలా బాగున్నాయి ఇవన్నీ డిజైన్స్. బోటం అయితే చూడండి, ఇక్కడ టాప్కి ఇచ్చిన డిజైన్లోనే కాంట్రాస్ట్లో చాలా బాగా అయితే హైలైట్ చేస్తున్నాడు. చున్నీలోను టాప్లోను ఏదైతే హైలైట్ చేశాడో, టాప్లోను బాటంలోను ఏదైతే హైలైట్ చేశాడో చున్నీని అలా హైలైట్ చేసి, చున్నీ అయితే చాలా పెద్దదండి, చాలా అంటే చాలా పెద్దది. ప్యూర్ కాటన్లో మీకు M to 3XL size only 749 rupees మాత్రమేనండి. కలెక్షన్ వెయిట్ని పట్టేసి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. మస్టర్డ్ ఎల్లోకి కనకాంబరం షేడ్తో చాలా బాగా హైలైట్ చేసి, ఇవన్నీ కూడా వీ నెక్కే. బ్యాక్ వచ్చేటప్పటికైతే రౌండ్ నెక్ వస్తుంది.
చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి గేరా చూడండి ఎంత బాగుంది. అన్నీ కూడా కలంకారీ డిజైన్లో చాలా బాగా ఇచ్చాడు. ప్రతిదీ కూడా ఫ్లోరల్ డిజైన్ అండి. చూడండి, నేను దగ్గరగా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. కాటన్ కాబట్టి సమ్మర్లో మీరు బయటికి వెళ్ళినప్పుడు వేసుకోవటానికి, ఎక్కువసేపు క్యారీ చేయగలగటానికి చాలా బాగుంటాయి. లెహరియా మోడల్లో అయితే చూడండి ఫ్రెండ్స్, బోటం అయితే ప్రొవైడ్ చేశాడు సేమ్ కలర్ కాంబినేషన్లో. చూడండి, చున్నీ అయితే చాలా అంటే చాలా పెద్దది. వెడల్పు కానీ పొడవు కానీ చాలా బాగా ఇచ్చాడండి. చాలా బాగుంది. ఎంత ప్యూర్ కాటన్ అంటే అంత ప్యూర్ కాటన్ అండి. చాలా బాగున్నాయి. సమ్మర్లో మీరు బయటకు వెళ్ళినప్పుడు ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతారు. యోక్ పార్ట్ దగ్గర అయితే ఒక్కొక్క దానికి బీడ్స్ వర్క్, ఒక్కొక్క దానికి చూడండి మిర్రర్ వర్క్ చాలా బాగా హైలైట్ చేశాడు. ఇవే మీకు బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అని షాపుల వాళ్ళు కానీ, ఇంటి దగ్గర హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేసేవాళ్ళు కానీ మమ్మల్ని కాంటాక్ట్ అయితే మీకు హోల్సేల్ ప్రైజెస్ అనేది సపరేట్గా ఉంటాయి. చూడండి friends, M to 3XL size only మీకు ₹749 మాత్రమే. చాలా రీజనబుల్ ప్రైస్లో మేము మీకు ఇస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, మీకు వచ్చేటప్పటికి ప్యూర్ కాటన్లోనే చూడండి, కలీ థ్రెడ్ వర్క్తోను సీక్వెన్స్తోను అంగారా కట్ మోడల్ ఇచ్చాడు. మీకు 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ కూడా వర్క్ అయితే కంటిన్యూ చేసి చూడండి, అంగారా కట్టుని చాలా కింద దాకా అయితే చేసి ప్రొవైడ్ చేశాడు. కింద కూడా కాటన్కి మీకు వర్క్ ప్రొవైడ్ చేశాడు. పార్టీస్కి చాలా బాగుంటాయండి. సింపుల్గా ఉండే పార్టీస్కి ఏదైనా కూడా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంది ఈ డిజైన్ అయితే. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. బోటం అయితే చూడండి, ప్రతిదానికి కలర్ కాంబినేషన్ ఒకటే ఇచ్చిన డిజైన్ అయితే ప్రతిదానికి కాంట్రాస్ట్ చాలా బాగా హైలైట్ చేశాడు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది డిజైన్ అయితే. చూడండి, లాంగ్ లుకింగ్లో ఫ్రాక్ లుకింగ్ వస్తుంది, ఎందుకంటే సైడ్ కట్టుకోవడానికి నాట్స్ ఇచ్చాడు కాబట్టి. M to 3XL size అండి. చాలా బాగున్నాయి. ఓన్లీ మీకు రేటు కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్, ఓన్లీ ₹749 మాత్రమే. ఇలాంటి తక్కువ ప్రైస్కి వచ్చినప్పుడు మన కస్టమర్లు కానీ మన సబ్స్క్రైబర్లు కానీ ఎవరు మిస్ చేసుకోరు అనుకుంటున్నాను. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, ఇలాంటి ఎక్కువ మంచి కాటను 3/4 హ్యాండ్స్తోనూ అంబ్రిల్లా కటింగ్ వచ్చి మీకు వచ్చేటప్పుడు చున్నీ కానీ బాటమ్ కానీ చాలా బాగా హైలైట్ చేసి ఇంత తక్కువ ప్రైస్కి అయితే మీకు ఎక్కడా దొరకవండి మన సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్లో తప్ప. ఇలాంటి అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాం. లావెండర్ కలర్ చాలా బాగుందండి. ఇప్పుడు బాగా ట్రెండ్ అయిన కలర్ కదా. 3/4 హ్యాండ్స్ ఇచ్చి చాలా అంటే చాలా బాగుంది డిజైన్. సైడ్ నాట్స్ ఇచ్చాడు కట్టడానికి. గీరా అయితే చాలా పెద్దది ఇచ్చాడండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ సైజు కూడా మీకు M to XXL, 3XL size వరకు ఉందండి.
బోటం అయితే చాలా ఫ్రీగా వచ్చినాయండి. నిజంగా చెప్పడం కాదు కానీ మీకు చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చూడండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇవి వచ్చేటప్పటికి మీకు M to 3XL size, only ₹749 మాత్రమే. మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్కి వైట్తో చాలా బాగా హైలైట్ చేసి చూడండి, వీ నెక్ లాగా చాలా బాగా హైలైట్ చేసి ఫ్లోరల్ డిజైన్, 3/4 హ్యాండ్స్, చాలా అంటే చాలా బాగుందండి. ప్యూర్ సమ్మర్ కాటన్, గీరా కూడా చాలా పెద్దది వచ్చింది. ఇలాంటి సైజెస్లు డిజైన్లు కాటన్లో మీరు సమ్మర్లో అనేటప్పటికీ ఊర్లు వెళ్ళినా లేదంటే ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినా చాలాసేపు క్యారీ చేయగలుగుతారు. బోటం అయితే చూడండి, చాలా ఫ్రీగా ఇచ్చాడండి. చున్నీ కూడా చాలా పెద్దదిగా ఇచ్చాడు. చూడండి, మీకు వచ్చేటప్పటికి M to 3XL size, only ₹749 మాత్రమే. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్దండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. మీకు యోక్ పార్ట్ దగ్గర అయితే వీనెక్ లాగా ఇచ్చిన బీడ్స్ వర్క్ కానీ మిర్రర్ వర్క్ కానీ కంపల్సరీగా హైలైట్ చేస్తున్నాడండి. 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి అయితే లేస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాడు. చాలా బాగుందండి. ప్యూర్ సమ్మర్ కాటన్ చూడండి, నేను చూపిస్తాను, జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. చాలా ప్యూర్ కాటన్, అసలు ఎక్కువసేపు క్యారీ చేయగలిగి డిజైన్స్ కానీ మీకు మోడల్స్ కానీ చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే ఇంకా బాగున్నాయి. బోటం అయితే చాలా చాలా ఫ్రీగా వచ్చిందండి. మీకు రేట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో మేము ఇస్తున్నాము. హోల్సేల్ వాళ్ళైతే సపరేట్గా కాంటాక్ట్ అవ్వండి, మీకు సపరేట్ రేట్లు ఉంటాయి. రీటైల్ వాళ్ళకి సింగిల్ పీస్ ఇచ్చే రేటు మేము చెప్తున్నాము. ఎంత రీజనబుల్ ప్రైస్ అంటే మీకు మార్కెట్లో ఎక్కడా కూడా ఈ రేటుకి అయితే దొరకవు. ఓన్లీ ₹749 మాత్రమే. చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇందాక నేను యోక్ పార్ట్ దగ్గర మిర్రర్ కానీ మీకు బీడ్స్ వర్క్ కానీ హైలైట్ చేస్తున్నాడు అని. ఈ యోక్ పార్ట్ దగ్గర అయితే మీకు మిర్రరు మీకు వచ్చేటప్పటికి బీడ్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్కి అయితే లేస్ ప్రొవైడ్ చేస్తున్నాడండి. ప్యూర్ సమ్మర్ కాటన్ డిజైన్ అయితే చాలా బాగా నచ్చినాయండి నాకైతే, చాలా బాగున్నాయి. గీరా కూడా చాలా పెద్దది వస్తుంది, లాంగ్ లెంత్ టాప్ వస్తుంది. చూడండి, బోటం కూడా నేను చెప్తుంది చాలా ఫ్రీగా వచ్చినాయండి బాటమ్స్ కూడా. చూడండి, మీకు చున్నీ కూడా చాలా పెద్దది వస్తుంది. ప్యూర్ సమ్మర్ కాటన్ అండి. M to 3XL size, all India wise ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. నేను చెప్పిన 749 అనేది సింగిల్ పీస్ రేట్ అండి. ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ అయితే సింగిల్ పీస్ అయినా ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్, ఈ వీడియో మీకు ఓకే అంటే యూజ్ చేసుకోండి, లేదు అంటే ఇది నీడ్ ఉన్న వాళ్ళకైతే ఫార్వర్డ్ చేయండి. చాలా మంచి డిజైను, చాలా కొత్త వెరైటీస్, సమ్మర్లో బాగా యూజ్ అయ్యే వీడియో అయితే మేము మీ ముందుకు తీసుకొచ్చాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.